పెద్దాపురం అనే గ్రామంలో జున్ను అనే చిన్న పిట్ట నివసిస్తూ ఉండేది. ఎప్పుడూ ఎంతో ఉత్సాహంతో ఆడుతూ పాడుతూ ఉండేది. దాని స్నేహితురాలైన మిన్ను. మిన్ను చాలా తెలివైనది, అందరితో కలివిడిగా ఉండేది. ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరి పేరు పెద్దాపురం. అక్కడ సంతోషానికి పెట్టింది పేరు. అక్కడ ఉండే పక్షులన్నీ పంట పొలాల్లో అల్లరి చేస్తూ ఆనందంగా జీవనం సాగించేవి. ఒకసారి జున్ను మిన్ను కలిసి తమ ఇంట్లో ఇలా మాట్లాడుకోసాగాయి.
క్రిస్మస్ పండుగ దగ్గర పడుతుంది. పక్షులన్నీ పండుగ కోసం తమ గూళ్ళను అలంకరిస్తున్నాయి. మనం కూడా మన ఇల్లును శుభ్రం చేసుకోవాలి.
అంటూ జున్ను మిన్నుతో అంటుంది. ఇలా అంటూనే తమ పనిని ప్రారంభిస్తాయి. జున్ను సంతోషంగా పాటలు పాడుతూ దాని పనిని చేసుకుంటుంది. అలానే మిన్ను చకచకా పని చేస్తూ ఉంటుంది. మిగిలిన పక్షులు కూడా తమ ఇంటిని ఎంతో ఆకర్షణీయంగా క్రిస్మస్ చెట్లతో, స్టార్స్తో, లైటింగ్లతో అలంకరిస్తూ చాలా హడావిడిగా తమ పనులను చేస్తూ ఉంటాయి. జున్ను మరియు మిన్ను కలిసి ఇంటి విషయంలో ఇలా మాట్లాడుకుంటాయి.
మిన్ను, మన ఇల్లు శుభ్రం చేసాం గాని ఇప్పుడు క్రిస్మస్ పండుగ కోసం ఇంకేమి చేయాలి? మంచి ప్రశ్న జున్ను. మనం పండుగ కోసం క్రిస్మస్ ట్రీని అందంగా అలంకరించాలి. ఇంకా దీపాల కాంతులు ఉండాలి.
అంటూ ఇంటిని కూడా ఎంతో కాంతివంతంగా తయారు చేస్తారు. వాళ్ళు ఇల్లు మిగిలిన పక్షుల కన్నా ఎంతో అందంగా ఇంటి నిండా కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. జున్ను మరియు మిన్ను గ్రామంలోని ప్రతి పక్షి దగ్గరకు వెళ్తుంది. జున్ను పక్షి ఎగురుకుంటూ చోటు పక్షిని కలవటానికి, క్రిస్మస్ గురించి చర్చించడానికి వెళ్తుంది.
చోటు పక్షి, క్రిస్మస్ పనులు ఎక్కడి వరకు వచ్చాయి? ఈ సంవత్సరం మన గ్రామంలో క్రిస్మస్ వేడుక చేద్దాం అని ఆలోచించాం.
మనం అందరం కలిస్తేనే దాన్ని చేయగలం అని అంటుంది. ఇంతలో మిన్ను పక్షి ఎగురుకుంటూ చిట్టి పక్షిని కలవటానికి వెళ్తుంది. వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటారు.
చిట్టి, మన గ్రామంలో క్రిస్మస్ జరగబోతుంది. మనం అందరం కలిసి ఆ వేడుకను చేద్దాం. ఎంతో అందంగా క్రిస్మస్ ట్రీని అలంకరించాలి.
ఇలా మాట్లాడి సాయంత్రం క్రిస్మస్ కోసం ఊరిలో ఉన్న బేకరీకి వెళ్ళి కేకును తీసుకుని వస్తుంది జున్ను. అలానే మిన్ను ఊరిలోని సంతకు వెళ్ళి సాయంత్రానికి కావలసిన సామాగ్రిని తీసుకుని వస్తుంది. వచ్చే దారిలో మిన్ను మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
క్రిస్మస్ అంటే సంతోషం, స్నేహం, అందరితో కలిపి జరుపుకోవడం. పండుగను ఇంకా ప్రత్యేకంగా ఎలా చేయగలం?
అంటూ గ్రామం మధ్యలో తన స్నేహితులు ఏర్పాటు చేస్తున్న క్రిస్మస్ దగ్గరకు వెళుతుంది. తన స్నేహితులు ఎంతో అందంగా క్రిస్మస్ ట్రీని అలంకరించి జున్ని సామాగ్రి తీసుకురావడం చూస్తుంటారు. సాయంత్రం కావస్తుంది. గ్రామంలోని పక్షులందరూ క్రిస్మస్ వేడుక కోసం చేరుకున్నాయి. చెట్టును అందంగా అలంకరించారు.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మన అందరం పనిచేసి ఈ రోజును చాలా ప్రత్యేకంగా మార్చేశాం. అవును, ప్రతి ఒక్కరి సహాయం వల్లనే ఈ క్రిస్మస్ ట్రీ ఇంత అందంగా తయారైంది. మాకు కూడా ఇది చాలా సంతోషం అనిపిస్తుంది. మనం ఇలా అందరం కలిసి జరుపుకోవడం చాలా ప్రత్యేకం. ఈ క్రిస్మస్ ఎప్పటికీ మనకి గుర్తుండిపోతుంది.